హలో అండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? చాలామంది మొన్న నేను పెట్టిన వీడియోకి చాలా కమెంట్స్ వచ్చాయి. అన్నంతో అభిషేకం ఎలా చేయాలి? ఎప్పుడు చేయాలి? ఎవరెవరు చేయాలి? ఎందుకు చేయాలి? అని చెప్పి చాలా కమెంట్స్ పెట్టారు. ఒకటండి, నేను అన్నంతో అభిషేకం చేయాలని నాకైతే ఎవరు చెప్పలేదు. నేనే ట్రై చేశాననమాట. అంటే నాకు మంచిగా అనిపిస్తే కంటిన్యూ చేద్దాము అనుకున్నాను. నేను 5 కోరికలు కోరుకున్నానండి. 5 కోరికలు 5 వారాలని నేను లెక్క పెట్టుకున్నాను. ఇది ప్రతి సోమవారం చేయాలి. ప్రతి సోమవారం మాత్రమే చేయాలి. ఉపవాసం ఉండాలా అంటే అట్‌లీస్ట్ పూజ చేసేంత వరకు ఓపిక ఉంటే తినకండి. పూజ అయిపోయిన తర్వాత తినండి. డే మొత్తం ఫాస్టింగ్ ఉండాల్సిన అవసరం అయితే లేదు. అది. ఎవరెవరు చేయాలి? ఎవ్వరైనా చేయొచ్చండి. అసలు అలాంటిది వీళ్ళే చేయాలి, వాళ్ళే చేయాలి, ఈ కులం చేయాలి, ఆ కులం చేయాలి అలా ఏమీ ఉండదు. ఎవ్వరన్నా చేసుకోవచ్చు ఈ పూజని. ఆ రోజు సో, ఎన్ని వారాలు చేయాలి? మీకు ఎన్ని వారాలు అంటే మీరు ఒక కోరిక కోరుకోండి. నేను ఇన్ని వారాలు చేస్తానయ్యా శివయ్య, ఇన్ని వారాలు చేస్తాను అనుకోండి. అన్ని వారాలు చేయండి. అన్ని వారాల్లో అవ్వలేదనుకోండి, ఇంకో 2 వారాలు అనుకోండి, ఏముంది? ఇప్పుడు ఆయన మనకేం కావాలో ఆయనకు తెలుసు. మనము ఆయనకి ఏంటి మనం చెప్తాము. మనం చెప్తామంతే. ఆయన ఇవ్వాలి అనుకుంటే ఆయన ఇచ్చేస్తాడు. లేదు కొంచెం టైం తీసుకున్నాడు అనుకోండి, ఏం కాదు కదా! సో, ట్రై చేద్దాం. ట్రై చేయడంలో ఏముంది? సో, ఆ రోజు ఏం చేస్తారు? మీరు ఇన్ని వారాలు అనుకోండి, అన్ని వారాలు ప్రతి సోమవారము ఉదయం చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకోండి. దేవుడి గది శుభ్రం చేసుకోండి. మంచిగా తలస్నానం చేయండి. మంచి బట్టలు కట్టుకోండి. నైటీతో చేయొచ్చా? లేదా చీరనే కట్టుకో ఏమీ లేదండి. మీరు శుభ్రంగా ఉంటే చాలు. అది నైటీనా, డ్రెస్సా, చీర అని దేవుడికి అలా ఏం చూడడు. మీరు శుభ్రంగా ఉంటే చాలు. ఓకేనా? ఆ రోజు మంచిగా శుభ్రం చేసేసుకొని, పసుపు మంచి గడపకి మంచిగా పసుపు రాసేసుకొని, కుంకుమ బొట్లు పెట్టేసుకొని, పూలు పెట్టండి. గడపకి పూలు పెట్టుకోండి మంచిగా. అదొక పండగలాగా చేసుకోండి. ఇప్పుడు ప్రతి శుక్రవారం మీరు ఎలా చేసుకుంటారు? అంతే. అలా ఆ రోజు కూడా మంచిగా ఇల్లంతా శుభ్రం చేసుకొని, శివలింగం ఉంటే ఓకే. శివలింగం లేకపోతే ఏం చేయాలి? శివలింగం లేకపోతే ఏం చేయాలంటే శివుడి ఫోటో ముందు ఒక చిన్న ప్లేట్ పెట్టుకొని శివుడికే చేస్తున్నట్టుగా అందులో అన్నంతో అభిషేకం చేయండి. ఓకేనా? శివలింగం ఉంటే గనక చక్కగా ఆ రోజు అన్నం వండుకోండి. అది కుక్కర్లో అయినా పర్వాలేదు, విడిగా అయినా పర్వాలేదు. అన్నం వండేసుకొని కొంచెం చల్లారబెట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. గిన్నెలోకి తీసుకొని మనం ముందుగా వినాయకుడికి చెప్పేసుకొని వినాయకుడికి దండం పెట్టేసుకొని దీపం వెలిగించేసి, ఆవు నేతి దీపమా, నువ్వుల నూనె దీపమా, ఏ దీపమైనా పర్వాలేదు. దీపం పెట్టేసుకొని చక్కగా పూలు పెట్టేసుకొని అగరబత్తులు వెలిగించేసుకొని వినాయకుడికి దండం పెట్టుకొని, మనకి శివుడి నామాలు 108 ఉంటాయి కదా, అష్టోత్తరం ఉంటుంది కదా, ఆ అష్టోత్తరాన్ని ఈ అన్నంతో ఒక్కొక్క అష్టోత్తరం అన్నం తీసుకొని ఓం శివాయ నమః, ఓం భవాయ నమః, ఓం ఇలా అన్నంతోనే చేయాలి. 108 నామాలని అన్నంతోనే చేయండి. చేసిన తర్వాత ఇంకొంచెం అన్నం మిగిలింది అనుకోండి, ఆ అన్నం మీద బెల్లం ముక్క వేసేసి దాన్నే ప్రసాదంగా పెట్టేయండి. ఓకేనా? దాన్ని మీరు ఈ అన్నాన్ని ఏం చేయాలి, ఆ అష్టోత్తరం చేసిన అన్నాన్ని ఏం చేయాలి, నెక్స్ట్ డే ఏం చేస్తారంటే ఎలాగో శివలింగాన్ని క్లీన్ చేయాలి కాబట్టి ఆ అన్నాన్ని మీరు ప్రసాదంగా తీసుకోండి. మొత్తం తీసుకున్నా పర్వాలేదు, లేదండి కొంచెం ఎండిపోతుంది కదా, సో ఎండిపోయింది లేదా బాగాలేదు అని మీకు అనిపిస్తే గనక దాన్ని మీకు పక్కనే దగ్గరలో ఏదన్నా నది ఉంటే నదిలో వదిలేయండి. లేదు మాకు నది లేదు, దగ్గరలో నది లేదు అనుకుంటే కనుక మీ ఇంట్లో సింక్ ఉంటుంది కదా, సింక్ మొత్తం క్లీన్ చేసేయండి. క్లీన్ చేసేసిన తర్వాత సింక్లో వేసేసి వాటర్ తిప్పేయండి. వాటర్ తిప్పేస్తే సింక్లోకి వెళ్ళిపోతుంది, తప్పేం లేదండి, తప్పు లేదు. సో అలా చేసేయండి. తినగలిగిన వాళ్ళు తినండి. ఓకేనా? ఇంతేనండి, దీనికి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. నేను చెప్పాను కదా, నేను 5 కోరికలు కోరుకున్నాను. ఒకటి, మా చిన్నబాబుకి పాలిసెట్ రాశాడు, అది ఎగ్జామ్ పాస్ అవ్వాలి. 2, మంచి కాలేజ్ దొరకాలి. 3 వచ్చేసి మేము ఇల్లు మారాలని ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నామండి. మేము ఆ పాత ఇంట్లోంచి కదలలేకపోయాము, కొంచెం నైబర్స్ వల్ల, ఇష్యూస్ వల్ల చెయ్యాలని 2 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాం, చెయ్యలేకపోయాము. మరి దీనివల్ల అనుకోండి ఎలానో నాకు తెలీదు. మేము నాలుగో వారానికల్లా మేము ఇల్లు ఖాళీ చేసాము. దట్టు ఏంటి తెలుసా, ఈస్ట్ ఫేసింగ్. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు దొరకడం అనేది చాలా కష్టము. మాకు ఈస్ట్ ఫేసింగ్లో ఇల్లు దొరికింది. అది కూడా మా హస్బెండ్కి ఇట్లా రైట్ సైడ్ డోర్ కావాలన్నమాట. తను చిన్నప్పటి నుంచి అదే డోర్లో ఉన్నారనమాట. సో తనకు అది ఇష్టము, అదే దొరికింది. Right side door east facing దొరికింది. అక్కడున్న దానికంటే చాలా పెద్ద హౌజు, రెంట్ కూడా సేమే అనమాట. చాలా కన్వీనియంట్గా ఉంది మాకైతే, అసలు మేము షాక్ అయిపోయినాము. ఇల్లు ఒకటి, ఇల్లు గురించి చేశాను. నాలుగోది మా పెద్ద బాబుది ఇంటర్ సెకండ్ ఇయర్ ఒక సబ్జెక్ట్ పోయింది, సో అది పాస్ అవ్వాలని కోరుకున్నాం. ఫిఫ్త్ది మోస్ట్ ఇంపార్టెంట్ అండి, నేనేమో ఇంజనీరింగ్లో జాయిన్ చేయించాలన్నది నా కోరిక, మా హస్బెండ్కి ఏమో డిగ్రీ జాయిన్ చేపిస్తాను అని. దీని గురించి మా ఇంట్లో చాలా డిస్కషన్స్ అయ్యాయి. నేను శివయ్యతో ఒక్కటే అనుకున్నా, నాకు నా కొడుకుని ఇంజనీరింగే చేయించాలని ఉంది. సో నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, వాడు ఇంజనీరింగే జాయిన్ అవ్వాలి, నేను నా ఆ భారం అంతా నేను నీకే ఇచ్చేస్తున్నా, నువ్వే చేసావని చెప్పా. అట్లనే నా ఫస్ట్ కోరిక తీరింది. మా చిన్నోడిది పాలిసెట్లో ఎగ్జామ్ పాస్ అయ్యాడు. నెక్స్ట్ది మంచి కాలేజ్ జాయిన్ అయ్యాడు. థర్డ్ది హౌస్ షిఫ్ట్ అయిపోయాము. ఫోర్త్ది మా పెద్ద బాబు ఇంటర్ సెకండ్ ఇయర్ పాస్ అయిపోయాడు. ఫిఫ్త్ది ఇంజనీరింగే జాయిన్ అయ్యాడు.
సో చెప్తున్నాను, ఇంజనీరింగే జాయిన్ అయ్యాడు. సో నా 5 కోరికలు తీరాయి. అందుకే నేను మీకు చెప్పాను అనమాట, మీరు కూడా ఒకసారి ట్రై చెయ్యండి. ట్రై చేసినందువల్ల తప్పు లేదు కదా. అదండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే దయచేసి మీ ఫ్రెండ్స్ వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఓకేనా? బాయ్, నమస్తే.